తర్వాత మళ్ళీ ఎనభై తొమ్మిదిలో ఎనభై తొమ్మిది జరి జరిగిన ఎలక్షన్ మా మీద మేము కొంత నిర్లక్ష్య నిర్లక్ష్య ధో ధోరణితో ఉండటం వల్ల ఆనాడు ఇండిపెండెంట్ అయినటువంటి జక్కంపూడి రామ్మోహన్ రావు మా మీద స్వల్ప ఓట్ల మెజారిటీ
బండి గుర్తుగా నెగ్గారు.
విపరీతమైనటువంటి రిగ్గింగ్ జరిగినటువంటి నియోజకవర్గంగా ఆనాడు గుర్తించబడి అతి స్వల్ప ఓట్లతో జక్కంపూడి రామ్మోహన్ రావు మా మీద ఏడు వందల తొంభై రెండు ఓట్ల తేడాతో గెలవటం జరిగింది.
మళ్ళీ రీకౌంటింగ్లో ఇంకా తగ్గినట్టు
మళ్ళీ మేము రీకౌంటింగ్కి వెళ్ళి చేస్తే అది తొంభై రెండు ఓట్లకి కుదించబడింది. అయినా కూడా రీకౌంటింగ్లో కూడా ఆనాడు నేను ప్రత్యక్షంగా ఉన్నాను. అక్కడ కూడా congress ప్రభుత్వం ఆనాడు అధికారంలో ఉండటం వల్ల కామెంట్ చేయకూడని విషయం కానీ మాకు అన్యాయమే జరిగింది, అన్యాయమే జరిగింది. ఆ ఎలక్షన్ కూడా మేము ప్రజలు మమ్మల్ని కోరుకున్నది మమ్మల్నే, కానీ ప్రభుత్వాలు, అధికారులు కొంతమంది చేసినటువంటి దుశ్చర్య వల్ల ఆనాడు మేము ఆ ఎలక్షన్ కోల్పోవటం జరిగింది. మళ్ళీ తొంభై ఐదులో మాకు టికెట్ ఇవ్వటం జరిగింది. మళ్ళీ ముప్పై మూడు వేల చిల్లరతోటి మళ్ళీ మేము గెలవటం జరిగింది. రెండు వేల సంవత్సరంకి వచ్చేటప్పటికి ఎందుకో వీరభద్రరావు మీద వీళ్ళందరూ మిగతా రాజకీయ నాయకులందరూ కూడా స్థానికంగా ఉండేవాళ్ళు, వీళ్ళందరూ కూడా మమ్మల్ని రాజకీయంగా అణగదొక్కాలనే ఒక ఆలోచనతో ఆనాడు చంద్రబాబుకు మా మీద వ్యతిరేకంగా చెప్పటం వలన ఇవన్నీ కూడా కలిసి ఆయన తెలుగుదేశంకి పుట్టిన పుట్టినిల్లు అయినటువంటి కడియం నియోజకవర్గాన్ని మొట్టమొదటిసారిగా bjp అలయన్స్లో గిరజాల నాయుడుకి ఇవ్వటం జరిగింది. కానీ అప్పుడు కూడా ఆ bjp పార్టీని ప్రజలు ఓడించడం జరిగింది. అది కేవలం మా మీద ప్రేమ కానీ వడ్డీ వడ్డీ వీరభద్రరావు లేరు అనే ప్రేమతోనే ఈ ప్రజలు వ్యతిరేకంగా చేసి ఓడించారు, తిరస్కరించారు.
తిరస్కరించారు.
మళ్ళీ అగైన్ రెండు వేల సంవత్సరంలో కూడా, రెండు వేల నాలుగులో కూడా మళ్ళీ ఎందుకో మా మీద కక్షగట్టి బీజేపీలో సోము వీర్రాజుకి ఆ టికెట్ ఇవ్వటం జరిగింది. మళ్ళీ సోము వీర్రాజును కూడా ఈ ప్రజలు తిరస్కరించడం జరిగింది. ఈ కడియం నియోజకవర్గంలో ఇంచుమించుగా మమ్మల్ని తప్ప ఇంకా ఏ కుటుంబాన్ని ఆదరించనటువంటి పరిస్థితి ఇప్పటికీ కూడా ఉంది, ఇప్పటికీ కూడా ఉంది.
అంటే మచ్చ లేకుండా ఉన్న రాజకీయ జీవితం.
మచ్చ లేకుండా అంటే కేవలం ఇది పార్టీ వ్యవస్థ రాజకీయాలు కాబట్టి పార్టీలో ఈ రోజున ఎవరికిచ్చినా ఎవరో ఒకళ్ళు గెలవాలి కాబట్టి ఎవరో ఒకళ్ళు గెలుస్తున్నారు. కానీ ఇప్పుడున్నటువంటి రెండు పార్టీల్లో మూడు పార్టీల్లో ఒక వడ్డీ ఉంటే ఖచ్చితంగా ఆ వడ్డీ గెలుస్తాడు, పార్టీలతో సంబంధం లేకుండా. ఇది వాస్తవం, చారిత్రాత్మక సత్యం ఇది.
ఈ నేపథ్యంలో అంటే తర్వాత తెలుగుదేశం పార్టీ నుంచి మీరు prajarajyamలోకి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? ఏ పరిస్థితిలో వెళ్ళారు?
ఎస్, రెండు వేల నాలుగులో మా వీరభద్రారు రెండు ఎలక్షన్లు తనకి టిక్కెట్ ఇవ్వకుండా నిరాకరించడం వలన మనస్తాపంతో ఇండిపెండెంట్గా పోటీ చేయాలని నిశ్చయించుకొని ఆనాడు ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. కానీ పార్టీ వాళ్ళు తెలుగుదేశం పాలిట్ బ్యూరో వీరభద్రాన్ని జీవితకాల నిషేధం పెట్టింది. ఆ నిషేధం పెట్టిన తర్వాత రెండు వేల ఐదులో వచ్చినటువంటి సొసైటీ ఎన్నికల్లో అప్పటికి జప్ప జక్కంపూడి రామ్మోహన్ రావు మినిస్టర్గా ఉన్నాడు, ఎక్సైజ్ శాఖ శాఖ మంత్రికి ఉండగా ఆయన మంచి హవాలో ఉన్నాడు.
ఎక్స్ప్రెస్ సెకండ్
ఇరవై ఒక్క స్థానాల్లో ఉన్నటువంటి పంతొమ్మిది స్థానాల్లో congress పార్టీని గెలిపించాడు, మంచి హవాలో ఉన్నాడు.
congress.
అటువంటి స్థితిలో మొట్టమొదటిసారిగా చంద్రబాబు ఆనాడు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గిరజాల నాయుడికి ఫోన్ చేసి వడ్డి మల్లికార్జున్ని నందరాడ సొసైటీ నుంచి ప్రెసిడెంట్గా పెట్టమని చెప్పి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. సో నందరాడ సొసైటీకి నన్ను పోటీగా పెట్టడం, నేను వద్దన్నా కూడా, ఎందుకంటే ఒక పక్క చిన్నాన్నగారిని బ్యాన్ చేసిన విషయంలో కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు వస్తాయనే ఉద్దేశంతో నేను తిరస్కరించినా కూడా బలవంతంగా ఒప్పించి నందరాడ సొసైటీకి పెట్టి నన్ను నాతో పెట్టించేటప్పటికి నేను ఒక నాలుగు రోజులు నందరాడ సొసైటీ ప్రాంతంలో నేను నాయుడు తిరిగితే అసలు ఎక్కడ కూడా పోటీ లేని పరిస్థితి నాకు కనపడింది. దాంతో పత్రికలు మీడియా అంతా కూడా మొట్టమొదటిసారిగా రామ్మోహను తన ఆయువు పొట్టైనటువంటి నందరాడ సొసైటీలో ఓడిపోతున్నాడని అన్ని పత్రికలు రాశాయి. కానీ రాజకీయానికి నేను కొత్త, నాకేమీ తెలియదు, రాజకీయం అంటే కూడా తెలియదు, అప్పుడే ఎంటర్ అయ్యాను.
అప్పుడే ఎంటర్ అయ్యారు.
అటువంటి స్థితిలో నా మీద మొట్టమొదటిసారిగా మళ్ళీ పొలిటికల్ గేమ్ స్టార్ట్ అయింది. నేను వ్యాపారం చేసుకునేవాడిని, నేను ఒక న్యాయవాదిని, వ్యాపారం చేసుకునేవాడిని, ఒక స్పోర్ట్స్ మెన్ కూడా. నేను Ranji Trophy, I played Ranji Trophy cricket player.
Oh.
Yes, ఒక డిఫరెంట్ సమాజంలో పెరిగినటువంటి వ్యక్తిని, డిఫరెంట్ సమాజంలో, ఒక ఇటు గ్రామీణ ప్రాంతం కాదు, నేను పెరిగింది ఒక పట్టణ వాతావరణంలో పెరిగాను.
అంటే ఎక్కడ చదువుకున్నారు?
నేను విజయవాడలో చదువుకున్నాను, పెరిగాను.
ఎంతవరకు చదువుకున్నారు?
నేను బిఎల్, నా బిఎల్ గ్రాడ్యుయేషన్ కూడా, నేను అడ్వకేట్గా కూడా అక్కడ అక్కడ వెళ్ళాను, విజయవాడ కోర్టుకు వెళ్ళాను, రాజమండ్రి బార్ కూడా కొంతకాలం చేశాను.
వెళ్ళారు కొన్నాళ్ళు కోర్టు.
చేశాను కానీ అక్కడ కూడా ఏంటంటే జ్యుడిషియరీ వ్యవస్థ అనేది కూడా మధ్యలో డిబేట్ అవుతున్నాను. జ్యుడిషియరీ వ్యవస్థ అనేది కూడా నాకు ఎందుకో ఇష్టం ఉండేది కాదు. ఎందుకంటే అవినీతి కోసం పోరాడే పరిస్థితి ఈ రోజున జ్యుడిషియరీ వ్యవస్థలో ఉన్నటువంటి అడ్వకేట్స్కి ఏర్పడింది. ఒకప్పుడు నీతి కోసం న్యాయం కోసం పోరాడేవాళ్ళు, కానీ ఈరోజు వీళ్ళు వాళ్ళ ఎగ్జిస్టెన్స్ కోసం అవినీతి కోసమే కోర్టుల్లో వాదించే పరిస్థితికి అడ్వకేసీ జారిపోయిందని బాధపడి నేను ఆ అడ్వకేసీ వృత్తిని కూడా వదిలేశాను. సో రాజకీయానికి వస్తే మళ్ళీ నందరాడ సొసైటీకి అటువంటి పరిస్థితిలో ఉండగా ఆఖరికి నా మీద ప్రెసిడెంట్ క్యాండిడేట్ని డైరెక్టర్లను పెడతానికి కూడా జక్కంపూడి రామ్మోహన్ రావు ఆ రోజున సాహసించలేకపోయాడు. వీళ్ళందరూ వెళ్ళి అడిగినా కూడా ఆయన అదే సమాధానం చెప్పాడంట, మేము ప్రెసిడెంట్ మేము ప్రెసిడెంట్ అని ఎవరికి వాళ్ళు పోటీ పడితే congress లో ముందు ఆ చిన్నిగడి మీద గెలిచి రండిరా, ఆ తర్వాత మీలో ఒకరిని ప్రెసిడెంట్గా పెడతానని చెప్పాడు.
ఉమ్.
ఆయనకు కూడా మా మా కుటుంబం అంటే చాలా గౌరవం. రాజకీయంగా ప్రత్యర్థులమే కానీ పరస్పరం అందరం కూడా గౌరవించుకునే వ్యవస్థ మాది. దురదృష్టవశాత్తు రేపు ఎలక్షన్ అనగా ఈ రాజకీయ కుట్రలన్నీ నా మీద ప్రయోగించేటప్పటికీ రాజకీయంలో అప్పుడే పుట్టిన మొగ్గలాంటి వాడిని అయినటువంటి నేను ఈ ఒత్తిళ్లు తట్టుకోలేక బాధతోటి వెంటనే రేపు ఎలక్షన్ అనగా ఈరోజు నేను పోటీ చేయనని వెనక్కి వచ్చేయటం జరిగింది.
ఓ.
పోటీ చేయనని వెనక్కి వచ్చేయటం జరిగింది. మరుసటి రోజు ఎలక్షన్ జరుగుతున్న పేపర్లన్నీ కూడా నా గురించి చాలా బాధపడుతూ గొప్పగా రాశారు. మల్లికార్జున గారు ఈ విధంగా వెళ్ళిపోవటం చాలా బాధేస్తుంది అందరికీ, ఆయనే కదా గెలిచేది, ఇటువంటి పరిస్థితుల్లో ఆయన్ని ఈ విధంగా ఏ బాధ పెట్టారు వీళ్ళందరూ, అది చేశారు, రకరకాల చేశారు. మరుసటి రోజు ఎలక్షన్లో పదకొండు గంటలకి నామినేషన్ టైంలో నన్ను ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళందరూ వెళ్ళి నామినేషన్ వేయటానికి సిద్ధపడ్డారు. పది మంది డైరెక్టర్లు తీసుకెళ్ళి. కానీ అక్కడ ఉన్నటువంటి జనం ఒకటి చెప్పారు, ఎవరన్నా నామినేషన్ వేస్తే వాళ్ళ చేతులు నరికేస్తామని.
ఉమ్.
చిన్ని గారు లేని పక్షంలో ఈ సొసైటీ వన్ సైడ్గా ఏకగ్రీవంగా congress కి మాత్రమే కట్టబెడతాం తప్ప ఒక్కళ్ళు కూడా నామినేషన్ మేము ఒప్పుకోమని ప్రజలు వ్యతిరేకించడంతో ఆనాడు తిరగబడుతుంతో ఆ ఎలక్షను యునానిమస్గా congress కి చేసేయటమైంది.
ఉమ్. తిరగబడ్డారు.
పదకొండు పది డైరెక్టర్లు కూడా. ఆ విధంగా నా రాజకీయ ప్రస్థానం మొట్టమొదటిగా ప్రారంభమయ్యి అసలు నన్ను ఈ విధంగా బాధ పెట్టి మా రాజకీయాన్ని ఇలా ఈ విధంగా అణగదొక్కేసినటువంటి అసలు ఈ రాజకీయంలోకి మనం ఎందుకు రాకూడదు అనే ఆలోచనతో మొట్టమొదటిసారిగా ఆలోచన చేసి ఖచ్చితంగా మళ్ళీ కుటుంబ రాజకీయాన్ని నిలబెట్టాలి, వీరభద్రరావు గారికి ఈ విధంగా బయటికి రాని పరిస్థితి కల్పిస్తుంది తెలుగుదేశం పార్టీ అని నేను మొట్టమొదటిసారిగా రాజకీయాలకు రావాలనుకుని మళ్ళీ వచ్చి నా వ్యాపారం నేను చూసుకున్నాను.
ఆలోచించి ఉమ్.
ఉంటున్న తరుణంలో ఒక రోజున మళ్ళీ గిరజాల నాయుడు వచ్చి, అన్న తమ్ముడు బాబు కాకినాడ రివ్యూ మీటింగ్లో నిన్ను తీసుకురమ్మన్నారు, నీతో మాట్లాడాలంట అంటే వెళ్ళాను. చంద్రబాబు మీటింగ్లో ఉన్నటువంటి చంద్రబాబు మధ్యలో మీటింగ్ నన్ను చూడగానే ఆపేసి ఆపేసి స్టేజ్ మీద నుంచే మల్లికార్జున గారు రాజానగరం నియోజకవర్గం మీరు చూసుకోండి, నాయుడు గారు మీకు అసిస్ట్ చేస్తాడు మిమ్మల్ని అని చెప్పటం జరిగింది.
ఉమ్.
నేను అలాగే లేండి అని చెప్పి తలూపి వచ్చేసాను. వచ్చేసినా కూడా కుటుంబ విలువలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తిని నేను. అంటే కుటుంబం ముందు ఏదైనా సరే పెద్దది కాదనుకునే వ్యక్తిని, కుటుంబం తర్వాతే.
కుటుంబం తర్వాత ఏదైనా?
అందరూ బాగుండాలని కోరుకుంటాను, అంతేగాని మన స్వార్థం కోసం ఎవరినో పాడు చేసి మనం లబ్ధి పొందుదామనే మనస్తత్వం కాదు నాది.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news. ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.